శ్రీకాకుళం. నేను ఇక్కడ 2013లో పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్ స్థాయిలో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పటి నుండి నా లైఫ్ చాలా బాగుంది. 2021 వరకు వెల్ అండ్ గుడ్. 21లో మా మదర్కి పెరాలసిస్ ఇబ్బంది పడ్డారు. తర్వాత 2 ఇయర్స్ నేను అన్నీ సెర్చ్ చేశాము, కేరళ వైద్యం అని అన్నీ చేశాము. ఈ 2 ఏళ్ల కాలంలో నేను ఫర్ ఎవర్ అని, ఇంకోటి సూపర్ లైఫ్ అని ప్రతిరోజు ఈ రెండింటి గురించి విని జూమ్ మీటింగ్లకి అటెండ్ అయ్యాను, అన్నీ చేశానండి. ఇప్పటికీ నా మొబైల్లో ఆ జూమ్ మీటింగ్ సంబంధించిన ఫోటోలు కూడా ఉన్నాయి, మీకు ఒక్క నిమిషం నేను చూపిస్తా. ఫర్ ఎవర్ అండి company, for ever super life. ఆ తర్వాత ఏంటంటే నేను డైరెక్ట్గా ఫర్ ఎవర్ కంపెనీ కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళు ఏం చెప్పారంటే ఫస్ట్ ₹1,00,000 కట్టండి, మీకు ప్రోడక్ట్ ఇస్తామన్నారు. తర్వాత దానికంటే తక్కువ ఏమైనా ఉందా అంటే 10,000 కట్టమన్నారు, ప్రోడక్ట్ ఇస్తామన్నారు. అంటే బయట నేను ప్రోడక్ట్ గురించి కూడా సెర్చ్ చేశాను, వెరీ గుడ్ ప్రోడక్ట్ అయితే మంచిదే, కానీ క్రింది స్థాయి వాళ్ళకి అవన్నీ ఓకే కనిపిస్తుందా? ఇవన్నీ ఫర్ ఎవర్కి సంబంధించిన జూమ్ మీటింగ్ నేను అటెండ్ అయిన స్క్రీన్ షాట్లు నేను అప్పుడులో తీసుకున్నా 2 ఇయర్స్ క్రితం. వాళ్ళు ఇట్లా చెప్పేసరికి 2 లక్షలు కట్టి 3 లక్షలు కట్టండి ప్రోడక్ట్ వస్తుంది అనేసరికి నేను ఇదంతా ఏంటంటే బిజినెస్లో ఒక స్ట్రాటజీ అనుకున్నా. వాస్తవంగా అదేనేమో నాకు సరిగ్గా తెలియదు, ఎందుకంటే దాని గురించి నేను ఇంకా ఆలోచించలేదు కాబట్టి వదిలేసిన. అప్పటి నుండి కూడా అట్లానే ఉన్నారు. నేను ఇంకా ఇంకో చిన్న విషయం ఏంటంటే ఇలా నేను మా అమ్మగారు ఇబ్బంది పడుతూనే ఉన్నారు, ఏదో ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. మా మేనల్లుడు సొంత మా అక్క కొడుకు వైజాగ్లో వెస్టేజ్ గురించే తెలుసుకున్నాడు, నాకు చెప్పాడు. ఇదంతా 2-3 మంత్స్ బ్యాక్. చెప్పిన తర్వాత నేనేందంటే same as Forever and super life లాగే ఉంటుందని చెప్పేసి వాడిని నేను విపరీతంగా తిట్టా. ఆ అబ్బాయి సైదులు సార్ టీం అంటే ఇక్కడ చాలామందికి తెలిసి ఉంటుంది, నాకైతే అంత ఇది లేదు. ఇక్కడ ఎవరి పేర్లు నాకు ఎవరు తెలియదండి, గురువు గారి పేరు తప్ప నేను అంటే వీళ్ళు చూశాను కానీ నాకు ఎవరి పేర్లు తెలియదు, క్షమించండి. వాడిని విపరీతంగా తిట్టా. ఆ తర్వాత నేను ప్రజెంట్ ఇప్పుడు డీజీపీ ఆఫీస్లో ఫ్రంట్ ఆఫీస్ డ్యూటీలో ఉన్నాను. మీ అందరికీ తెలిసే ఉంటుంది కొంతమందికి. నాగబాబు అని నా అప్లైనర్, thank you Nagababu, నా అప్లైనర్ నాగబాబు ఈ విషయం చెప్పి, అన్న మీరు వాడండి, మీరు వాడండి, నేను వాడుతున్నా, మా నాన్నగారికి ఎట్లా తగ్గింది, దీంట్లో ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేదు, ఎలాంటి ఏజ్ లిమిట్ లేదు, ఎలాంటి క్వాలిఫికేషన్ కూడా అవసరం లేదు అని కొన్ని చెప్పడం జరిగింది. నేను దానికి వాడు చెప్పాడు కదని నేను వెంటనే ఓకే అనలేదు. నేను కూడా వెస్టేజ్ గురించి సెర్చ్ చేసుకున్నా, నెంబర్ 1 ప్రోడక్ట్. నేను కూడా మొన్న మార్చి 19వ తేదీన గుంటూరులో జరిగిన మీటింగ్కి అటెండ్ అయ్యాను. Thank you Sivamani sir. వీళ్ళ ద్వారా నేను తెలుసుకున్నాను. ఆ రోజే నేను ఐడి తీసుకున్నా. 30,000 రూపాయలు మా అమ్మగారికి నేను ప్రోడక్ట్ ఆ రోజే పంపించడం జరిగింది. నెక్స్ట్ వారం రోజుల్లో పంపించడం జరిగింది. వాళ్ళు వాడుతున్నారు.
నేను అంటే మామూలుగా చెప్తున్నా, నేనైతే డీప్గా సెర్చ్ చేశా. This is number one product అండి హెల్త్కి సంబంధించి. Number one product. ఇంకోటి ఏంటంటే ఇక్కడ అంటే బ్రదర్స్ చాలామంది చాలా చాలా వృత్తి పనులు చేసుకుంటున్నారు. ఇక్కడ ఎలాంటి భేదాలు లేవు. మేము కాయలు అమ్ముకుంటాము, మేము సెలూన్ షాప్లో ఉన్నాము, నేను పోలీసు, నేను టీచర్ అని ఏమీ లేదండి. We are all one family అని నేను అనుకుంటున్నాను. Thank you, thank you all, thank you so much sir.